హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మహేష్ అబ్బా అది బాబాయ్ ఏం సంగతులు?
అబ్బో కాపేసి
నిన్నే అడుగుతున్నారు మరి అందరూ.
మందు పోయి మందు పోయి దానికి మందు పోయి.
మందు పోపిస్తాడు మహేష్, పోపిస్తాడుగా మందు ఇప్పుడు.
ఏ అవునా అన్న?
జాబ్ సెలెక్ట్ అయింది ఆయన.
అవునా? ఎక్కడా నీవు?
కాలే కాలే ఇంకా.
ఇంటి వెనకాల
చిలకాల అమ్మగా
ఇంటి వెనకాల జాబ్ సెలెక్ట్ అయింది.
మొన్న అంటున్నాగా అన్న వంశానా కాళ్ళకి చెప్పులు లేక నేను ఏడికే పోయేది. నేనైనా యాడికి పోవట్లేదు, నీడకి నీడగా కూర్చొని బాగుంటుంది నేను అంటున్నా.
ఏమంటాడు మరి అంకుల్? నిన్నే కలుగుతుండగా
ఏ అంకులు
మన సేటు రాము గారు.
పాపం ఇవాళ వద్దన్నాడు పాపం చాలుగా. ఆ వ్యాన్ వాళ్ళు వద్దంట ఇవాళ.
ఎవరి మేలల్లుడు
అదే ఆ వ్యాన్ వ్యాన్ ఓ ఫోన్ వచ్చింది.
వేనా?
అదే నేను రా
హలో,
సేటు
రిటర్న్ అయినా అంకుల్, ఇప్పుడే దింపినాం.
నిద్రపో.
ఆయన మేలల్లుడు ఆయన, ఆయనకి ఏమవుతాడు వ్యాను?
ఆ?
ఏ కాదు, ఇక్కడ ఖానాపురం వల్ల.
ఆడికా ఇందాకలు ఎంత తొంభై ఒకటి ఉంది కదా, పద్నాలుగు ఏడు వందల పద్నాలుగు
అదే ఏంది ముప్పై నాలుగు ముప్పై ఐదు వచ్చింది.
ము ముప్పై ఐదు వచ్చింది అంకుల్ మామూలుగా మొత్తానికి ముప్పై ఐదు. ఆ, ఆ.
లోనికి నాలుగు కిలోమీటర్ రెండు కిలోమీటర్ అన్నాడు ఆయన.
అర్థం కాలే. రిటర్న్ ఐదు కిలోమీటర్లు రావడం కాదు అంకుల్, ఎప్పుడే బయ అందులో నుంచి వస్తున్నాం, వాళ్ళు ఇంటికాడ నుంచి బయటకు వస్తున్నాం. అదే నాలుగు కిలోమీటర్ మూడున్నర ఉంది లోనకి. ఆ, ఆ,
అది కాదు, నువ్వు నిన్న నీ లక్ పోయి నువ్వు మధ్యాహ్నం వచ్చినావు, మధ్యాహ్నం వెళ్ళిపోయినావు.
ఆ.
అవును, నా నా పనికి నేను లేకపోతే ఏం చేస్తాను? పొద్దున్నే రాను.
పొద్దున ఇంటికి వచ్చినాను.
అది మీకు స్క్రీన్ షాట్ పెడతా, పొద్దున్న రీడింగ్ ఇప్పుడు రీడింగ్ అన్ని రీడింగ్ స్క్రీన్ షాట్ పెట్టి మీరు ఎంత ఇవ్వండి అది ఇస్తా.
ఇవాళ ఎనిమిది పదకొండింటికి వచ్చిన. నేను వచ్చి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఆ పిల్లగాడిని వద్దన్నాను.
పొ- పొద్దున ఫోటోలు తీసుకుని అంకుల్, పొద్దున ఫోటోలు ఉన్నాయిగా,
నేను ఇవాళ నువ్వు బండి రావు వద్దని చెప్పింది. మరి రేపు రమ్మంటాడు వద్దంటాడు.
ఆ ఫోటోను ఇప్పుడు అక్కడ ఆఫీస్ కాడ పెట్టగానే ఆ ఫోటో
రేపు వస్తే బాగా,
రేపా?
పంపిస్తా, ఎంత రీడింగ్ అయితే చూసి ప- ఇచ్చే.
మరి వస్తారా రాడా ఆ పిల్లగాడు మరి?